Janasena party అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారికి ఆయన పేచీకి ఎవరో కాల్ చేసి ఆయన్నేమో లేపేస్తామన్నారట, ఆయన్నేమో చేస్తామన్నారట, అసభ్యకరమైన మెసేజ్లు పంపించారట. ఆ మెసేజ్లు ఆ పేజీ వాళ్ళు ఉప ముఖ్యమంత్రి గారితో పాటు పోలీసులకు చూపించారట. ఇమ్మీడియట్గా హోంశాఖ మంత్రి రంగంలోకి దిగారట, డీజీపీ గారితో మాట్లాడారట. సో ఎవరు అవి పంపించారో విచారణ జరుగుతూ ఉందట, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పి హోమ్ మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారట. అధికార యంత్రాంగం సో ఒక్కసారిగా ఒక ఉదుటిన ఉరికి ముందుకు పోయి పనిచేసిందట. ఈ చర్చ అంతా జరుగుతూ ఉంది. వాడెవడు ఉప ముఖ్యమంత్రి గారికి అటువంటి మెసేజ్ పంపించాడో, వాడు ఎటువంటి అటెన్షన్ కోరుకుంటున్నాడో మనకు తెలియదు. ఎవరైనా ఎక్కడైనా ఏవైనా కీలకమైన స్థానాల్లో ఉండి ముఖ్యమంత్రి స్థానం అటు ఇటు లేకుంటే ఇంకేదైనా కీలకమైన నిర్ణయాలు ఏవైనా ప్రకటించి ఎగ్జిక్యూట్ చేసి ఉంటే దానివల్ల చెడు జరిగే వాళ్ళు, దానివల్ల నష్టం జరిగే వాళ్ళు ఎవరైనా కనుక ఏదైనా బెదిరించారనుకుంటే ఏమైనా అర్థం చేసుకోవచ్చేమో. మరి ఇక్కడ ఎవరికి బెదిరించాల్సి వచ్చింది? ఈయన బాధ్యతలు తీసుకుని ఆరు నెలలై ఈయన పెద్దగా సీరియస్గా తీసుకున్న నిర్ణయాలు కూడా ఏమున్నాయి? అటువంటివి ఏమీ లేవు. మరి ఈ ప్రచారం ఎందుకు వచ్చింది? దేనికోసం వచ్చింది? అసలు ఆ మెసేజ్ పంపినోడు ఎవడో తెలియదు, ఎందుకు పంపాడో తెలియదు. ఇదంతా ఒక రకంగా ఇటువైపు ఉంటే మరొక వైపు అతని అభిమానులు, సానుభూతి పరులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఆయనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాలి, మా నాయకుడి రేంజు జా నేషనల్ లెవెల్, సో పక్క రాష్ట్రాల్లో కనుక ప్రచారానికి పోతూ ఉన్నారు, పక్క రాష్ట్రాల్లో తండోపతండాలుగా లక్ష లక్షలుగా జనాలు ఎగబడుతూ ఉన్నారు, సో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాలి, ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ దిశగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు వరుస పెట్టి సోషల్ మీడియాలో డిమాండ్లు, పోస్టులు, కమెంట్లు, చంద్రబాబు నాయుడు గారితో సరిసమానంగా సెక్యూరిటీ ఉండాలి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలి, తదుపరి కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి రకరకాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సరేలేండి, ఎటు ఇప్పుడు జనసేన వాళ్ళ దృష్టిలో తాను చీఫ్ చీఫ్ మినిస్టర్ అనే చెప్పే వాళ్ళ ఫీలింగ్ కాబట్టి ఇప్పుడు ఆయనకు కూడా నా రేంజ్ మినిమం సీఎంఓ లేకుండా అంతకుమించి ఎక్కువే అని చెప్పి ఆయన కూడా డెఫినెట్లీ ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఇచ్చేయండి సార్ జెడ్ ప్లస్, లేకుంటే అంతకుమించి ఇంకేదైనా ఎక్కువ ఉన్నా ఏదో ఒకటి ఇచ్చేయండి. మరి ఇప్పుడు ఎవరు మెసేజ్ పంపించారు, ఎవరు కాల్ చేశారు, ఇవంతా వగిత్తు. కానీ ఫస్ట్ అయితే ఇంకా ఢిల్లీ వాళ్ళు దీని మీద హోంశాఖ అలర్ట్ అవ్వాలి, ఆయనకు వీలైతే జెడ్ ప్లస్, ఇంకా ఏమైనా కాన్సర్న్ ఉంటే జెడ్ ప్లస్కి ఇంకో ప్లస్ ఇంకో ఇంకోటి యాడ్ చేసి ఏమన్నా ఉంటే ఆయనకి ఇవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళ అభిమానులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందరూ డిమాండ్ చేయండి అబ్బా మరి, ఎందుకంటే మరి ఆయనకు థ్రెట్ ఉందట, సెక్యూరిటీ సీఎంతో సీఎంతో సమానమైన సెక్యూరిటీ కావాలట, జాతీయ స్థాయిలో కన్నా ప్రచారానికి వెళ్తూ ఉన్నారట. మరి ఏముందిలే, ఢిల్లీకి పోయి తెచ్చుకుంటే అయిపోతుంది. అక్కడ ఇక్కడ ఢిల్లీలో ఆయన మాట బాగా చెల్లుబాటు అవుతుంది కదా, ఢిల్లీలో ఆయన మాట బాగా చెల్లుబాటు అవుతుంది. అక్కడ ఇక్కడ ఒకటే ప్రభుత్వం, ఏముంది వాళ్ళు వాళ్ళు అనుకుంటే చేసుకోవచ్చేమో, ఇచ్చేయండి మరి జెడ్ ప్లస్.